ఏమైనా అందుతుందా సాయం వచ్చిందా? ఈ రోజు లోపలికి ఏమి రాలేదా? పోనీ 4 రోజుల నుంచి ఎప్పుడు ఉందండి? తినడానికి ఏమైనా వస్తుందా? తినడానికి ఇప్పుడు మీకు ఇంట్లో ఏమేమి పోయాయి?
అన్ని కొట్టుకుపోయినాయి.
అన్ని కొట్టుకుపోయినాయి, బియ్యము బట్టలు అన్నీ కొట్టుకుపోయినాయి. సో ఇప్పుడు మీరు తినడానికి అయితే ఫుడ్ ఇస్తున్నారు కదా, వాటర్ వస్తున్నాయి. సో కట్టుకోవడానికి బట్టలు
మీకు షెల్టర్ మీకు అన్ని అందుతున్నాయిలే అంటున్నారు.
మీరు ఏం పని చేస్తారు? మీరందరూ కూలి పనేనా? ఈ ఏరియా మొత్తం అదే కదా
అంటే కొంతమంది మున్సిపాలిటీ పని చేస్తారు.
మున్సిపాలిటీ. సో మీకు అర్జెంట్గా ఏం కావాలి అసలు? ఈ వారం రోజులు సరిపడా ఉండాలంటే ఏం కావాలి?
బియ్యం
తీసుకొచ్చి ఇస్తున్నారు కదమ్మా, అందట్లేదా?
బియ్యం
అలా వచ్చి అటు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మీరు లోపల బాగా లోపల ఉన్నారు కాబట్టి రావట్లేదు.
చిన్న సందు కదయ్యా, చిన్న సందు లోపలికి రావట్లేదు.
సరే, చిన్న సందు.
మీకు సెంటర్ కదా, సెంటర్
ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఈ సందులో? ఎన్ని ఇళ్ళు ఉన్నాయి?
200 కుటుంబాలు ఉంటాయి మొత్తం.
200. అసలు ఇల్లు ఎలా ఉన్నాయి, ఏం కొట్టుకెళ్ళిపోయినాయి ఒకసారి చూద్దాం.
అన్ని శుభ్రం చేసుకున్నాం ఇప్పటికే.
ఏమైనా ఉన్నాయా కొట్టుకెళ్ళిపోయినాయా?
చూపిద్దాం.
సో ఇల్లు అన్నీ ఇలాగే ఉన్నాయి, ఇంట్లో సామాన్లన్నీ కొట్టుకెళ్ళిపోయినాయి.
అన్ని అలాగే ఉన్నాయ్యా.
ఆహా, ఇంట్లో ఇక్కడ వరకు నీళ్ళు వచ్చాయి.
మొత్తం అగో బియ్యం మూటలు కూడా అలాగే ఉంచామయ్యా.
ఏమ్మా బియ్యం మూటలు?
బియ్యం మూటలు అగో ఉన్నాయి, అలాగే ఉంచాం. బియ్యం బట్టలు అంట్లు ఉన్న వరకు ఉన్నాయి, పోయినాయి పోయినాయి. పెద్ద పెద్ద
బియ్యం కూడా నీటిలో నానితే ముక్కుపోతాయి.
అన్నీ.
ఏమున్నాయి, ఏమొచ్చాయి, ఏమున్నాయో చూద్దామని వస్తున్నాం.
ఎన్ని తడిసిపోయినాయి ఇప్పుడే బయట.
మా బియ్యం కట్టలు కూడా ఇలా ముక్కుపోయినాయి. అదే నీటిలో నాని.
వండుకుంటాను కూడా లేకుండా అయినాయి అయ్యా బియ్యం.
ఇదిగోండి లోపలికి వచ్చేస్తున్నాను నీళ్ళు.
ఆ పాసిపోయిన అన్నాలు ఇస్తే తినలేకపోతున్నాను చూడు, ఇళ్ళ లేకపోతున్నా నీళ్ళు.
అదే కొన్ని 4 రోజులు తినడానికి ఇస్తున్నారమ్మా. 4 రోజులు తినడానికి అయితే వస్తుంది.
తినడానికి ఇస్తున్నారు. అది అక్కడికి వెళ్తేనే అందుతున్నాయి, ఇళ్ళకైతే
అక్కడికి నీళ్ళు ఇస్తున్నారు, మంచి నీళ్ళు ఇస్తున్నారు.
నీళ్ళు ఇస్తున్నారు.
ఎవరు ఇవ్వట్లే, మేము వెళ్ళి తెచ్చుకుంటున్నాం.
సో ఇప్పుడు మీకు బియ్యం మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారు, ఇస్తేనే కదా తెచ్చుకుంటున్నారు.
మేము వెళ్ళి తెచ్చుకుంటున్నాం. లేదు లాక్కుంటున్నాం. అంతమంది జనాలు దొరకట్లే మాకు అసలు.
అక్కడికి వెళ్ళి అడిగితేనే ఇస్తున్నారండి. ఇటు సందులలో కూడా రావట్లేదండి.
అందులో
అటు ఇటు బియ్యం కందిపప్పు అవన్నీ అసలు అయ్యన్ని వండుకుంటే తింటాంగా.
కనీసం ట్యాంక్ ఒక 10 నిమిషాలు కూడా ఆపట్లేదు.
ఈ ఇచ్చిన అన్నం ముసలోళ్ళు కరగట్లేదు.
మీకు ఒక వారం రోజులకు సరిపడా బియ్యము కందిపప్పు ఇవ్వాలి. అవి ఎవరు ఇవ్వలేదా?
బియ్యం కందిపప్పు నూనె అసలు ఇంతవరకు ఎవరు లే, కూరగాయలు కూడా లేవు.
ఎవరు ఇవ్వలేదు.
బట్టలు ఒకటితే సార్.
ఇస్తే వండుకోవడానికి ఉన్నదా గ్యాస్?
వండుకుందని గ్యాస్ కూడా లేదండి, బాగా నీళ్ళు వెళ్ళిపోయి పని చేయట్లేదు.
నీళ్ళు వెళ్ళిపోయి పోయింది.
ఇప్పుడు అది బాగా చేసుకుని వండుకుందని బియ్యం అయ్యలేవు, అన్ని తడిసిపోయినాయి.
ఒకసారి ఇట్లా ఇట్లా ఎదర్రా
చూడండి ఒకసారి ఇల్లంతా బాగా చూడండి, మొత్తం పైన బండలు కూడా చూడండి.
మొత్తం ధ్వంసం అయిపోయింది. మొత్తం వందలు కూడా దిగిపోయినాయి కిందకి.
మళ్ళీ ఇప్పుడు కట్టియాలంటే కట్టించుకోవాలంటే ఎంత అయ్యా?
అవును, అదే ఒక వారం రోజులు సరిపడా బియ్యము కూరగాయలు ఏమైనా ఇస్తే సరిపోతుంది.
కనీసం బియ్యం బియ్యం నూనె అవన్నీ ఎత్తే కొద్దిగా ఇంట్లో అవి ఇచ్చిన అన్నాలు
ఇల్లు మొత్తం ముక్కిపోయినాయి అన్నమాట.
డ్యూటీలకు రమ్మంటున్నారు, ఇలాగ పెట్టుకొని లేవు అయ్యా.
మరి పిల్లలకు బట్టలు ఉన్నాయా? డ్యూటీలకు వెళ్ళారు మీరు? మున్సిపాలిటీ స్వీపర్ పనులు చేస్తారా? పారిశుద్ధ్య కార్మికులు.
పిల్లల బట్టలు కూడా లేవు అయ్యా, కూడా వేసుకుంటారు పిల్లలు.
మళ్ళీ పనులు రాకపోతే ఉద్యోగాలు తీసేస్తామని ఫోన్లు చేస్తున్నారు.
ఈ చీరలు అయితే ఈ చీరలు 2-3 రోజులు ఉంచుకుంటున్నాం అంటే మీద కొత్తగా వెళ్ళిపోయాం చీరలు కూడా.
రోజు వచ్చిన రోజు కట్టుకున్నాం ఈ బట్టలు.
మీకు ఇప్పుడు ఏంటి, ఒక వారం రోజులు సరిపడా నిత్యావసరాలు, పిల్లలకు బట్టలు ఉంటే సరిపోతుంది.
చాలండి,
అన్ని అందుతున్నాయి, కిందాకి అన్ని అక్కడ
అదే అదే తినడానికి బయట
తినడానికి అయితే అందుతున్నాయి.
పొద్దున్న నుంచి
ఫుడ్ వాటర్ వరకు ఇస్తున్నారు.
అన్ని బైకులు గీకులు అన్ని పోయినాయి.
దాన్ని కట్టే చూడు బండి.
డ్యూటీలకు రమ్మంటున్నారు.
అలాగే పడుకుంటున్నాం అయ్యా.
ఉన్నాయి ఇలా వదిలిపెట్టి ఏం డ్యూటీలకు వెళ్ళాం నాన్న?
ఆదివారం తెప్పించుకున్న కట్ట.
పిల్లలు బొల్లలు ఇళ్ళ మళ్ళీ మీద వెళ్తే వీళ్ళు ఏమైపోతారో తెలీదు.
చూడు ఒక్కసారి కూడా వాళ్ళే లోపల.
మేము కూడా తోపులలో రాలేకపోయినాం మనం వచ్చే రోజు.
ఈ బిట్టు వరకు అండి, ఆ రోడ్డు కానుండి ఈ చివరి బిట్టు వరకే 200 కట్టలు ఉంటాయండి.
అంటే
సరే, రేపు మధ్యాహ్నం నేను వచ్చి ఏమైనా తీసుకొస్తాను.
ఆ చదువు
తీసుకోవాలండి కొద్దిగా.
రేపు మధ్యాహ్నం నేను వస్తాను.
పిల్లలు కూడా తడిసి బట్టలు వేసుకుంటారండి. అలాగే ఇవ్వండి,
సరే సరే, నేనే వస్తాను.
మీ మీద ఎగబడిపోతారు.
లేదు నేనే వస్తాను.
గుమ్మం గుమ్మం
నేనే ఇంటింటికి వచ్చి ఇస్తానులే.
కొంచెం పుణ్యం
అలాగే ఇవ్వండి.
సరే
ఉంటుందయ్యా నీకు.
అంటే ఏమండి, అక్కడ ఈ పైన ఇంటింటికి వచ్చి ఒకరు ఇవ్వండి, వచ్చినంత వరకు చాలండి.
సరే.
తడిసిన గుడ్లతో అలాగే ఉంటున్నాం అంటే.
ఇది సింగ్ నగర్ లో ఒక ఏరియా అండి. సింగ్ నగర్ లో ఇది ఒక ఏరియా. ఇంకా స్టిల్ వాటర్ ఇంకా తగ్గలేదు చూసారా. ఈరోజు సెప్టెంబర్ 5వ తేదీ సాయంత్రం 6 అవుతుంది. సెప్టెంబర్ 5 సాయంత్రం 6. స్టిల్ ఇంకా వాటర్ చూసారా, మోకాళ్ళ లోతు వరకు ఉన్నాయంట లోపల. ఈ లోపల ఎవరికి ఏం అందట్లా. నేను మొత్తం ఐడెంటిఫై చేశానులే, మీకు ఆ వీడియోస్ అన్ని చూస్తూ ఉంటారు. వస్తున్నాయి, కొంత సహాయం అది వస్తున్నాయి. సో కానీ లోపల వరకు వెళ్ళట్లేదు అనేది కంప్లైంట్. కానీ మనం తెలుసుకోవాల్సిన దారుణమైన పరిస్థితి ఏంటంటే 5 రోజుల నుంచి వీళ్ళు ఇదే మురుగునీటిలో ఉన్నారు. అత్యంత దయనీయ పరిస్థితి.
గవర్నమెంట్ నుంచి ఏమైనా హెల్ప్ అందుతుందా?
ఏం రావట్లేదు అన్న, చిన్న సందది.
ఫుడ్ ఏమైనా వచ్చిందా? తింటున్నారు?
ఫుడ్ కూడా రాలేదన్నా.
తినడానికి ఫుడ్ కూడా
బయట ఉంటున్నాం, బయట అడుక్కొని అలాగే తీసుకొని తింటున్నాం అంతే. లోపల సందులో రాదు, ఎందుకంటే చిన్న సందు అది.
అదే లోపలికి చిన్న సందు, నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి రాలేదు.
రావట్లా.
పాపం ఇప్పుడు పిల్లలకి ఏం లేవు,
ఏం లేవు, బట్టలు కూడా లేవు పిల్లలకి ఇద్దరు.
బట్టలన్నీ నీళ్ళు మునిగిపోయినాయమ్మా.
మా ఆవిడికి కూడా బట్టలు లేవు.
మొత్తం సామాన్లన్నీ కొట్టుకుపోయి
ఉన్న బట్టల మీదే వారం లేకపోతే 4 రోజుల నుంచి అలాగే ఉన్నాం. తిండి అడుగుతుంటే ఆ లోపల లోపల అంటానే
లోపల లోపల అంటున్నారు
బయటకు అస్సలు
ఇక్కడ ఎవ్వరు ఆపట్లా, ఎవ్వరు
కానీ ఒక్కడు కూడా
ఇవ్వట్లేదు తిండి, అసలు
ఇవ్వట్లేదు.
ఆగి ఒక్కడు కూడా ఇవ్వట్లేదు అన్న.
బయటకే ఇవ్వట్లేదు.
లేదు, లోపలికి అంటున్నారు, జేపీ అపార్ట్మెంట్ అంటున్నారు.
లోపలికే అక్కడ అంతా అక్కడ వాళ్ళకి ఇవ్వట్లేదంట.
మేము వెళ్ళి ఇదిగోండి అక్కడ పడవ,
ఇప్పుడే మేము కూడా వెళ్ళిచ్చు
అంటే ఇప్పుడు అంటే ఈ రోజు నుంచి వస్తున్నాయి కదా, కొంచెం వాటర్ తగ్గాక వస్తున్నాయి కదా, రావట్లేదు.
అదిగోండి పడవ చూడండి అక్కడ
వస్తున్నాయి కానీ లోపల అంటున్నారు కానీ ఇప్పుడు ఎవ్వరు ఆపట్లా.
వస్తున్నాయన్నా, వస్తున్నా.
ఇప్పుడే మేము వెళ్ళి ఇచ్చొచ్చాం కూడా.
ఇక్కడ వాళ్ళు అంటే ఏం తింటారు?
ఓకే.
ఇదిగోండి మేమే తడిచి ఆ బోట్లో అందరికి సందుల్లో సందుల్లో పంచొచ్చాం. వీడియోలు కూడా ఉన్నాయి. మేమందరూ వెళ్ళి మాకు రావట్లేదు ఎలాగో, వాళ్ళకైనా ఉన్నాయో లేవో అని చెప్పి బోట్ల మీద వెళ్ళి.
సరే, మీకు ఇప్పుడు ఏం కావాలి? పిల్లలకు బట్టలు కావాలా?
అవునన్నా,
పిల్లలకు బట్టలును
తిండి బట్టలు కావాలి
అవును.
తిండి అంటే తిండి తీసుకొస్తున్నారేమో కదా, తిండి వాళ్ళు ఇల్లు ఇస్తున్నారు.
తిండి లేదు బట్టలు లేవు, బట్టలు లేవు.
డెలివరీ అమ్మాయి లోపల ఉంటే ఆ అమ్మాయి అలాగే ఉంది, బట్టలతో సహా వచ్చేసింది.
పిల్లలకి కూడా బట్టలు లేవు.
నలుగురు పిల్లలు.
ఇప్పుడు దాకా మళ్ళీ చేంజ్
అంతా.
డెలివరీ అయిన అమ్మాయి ఉందండి.
డెలివరీ ఉంది బాబు చిన్న.
అవును ఉంది, మా కూతురు
ఫోటో
ఆ పాప కూడా అక్కడి నుంచి వచ్చేసింది, అంతా మునిగిపోయింది,
ఇల్లు కూడా మునిగిపోయింది
ఓకే.
బట్టలు కూడా లేవు,
శాంతం.
ఒట్టి మీద బట్టలే ఉంటారు.
అసలు ఏం లేదు.
అదే 4 రోజుల నుంచి ఇదే బట్టలతో ఉంటున్నారు
అయ్యే
రూములు వెళ్ళి ఉందా ఉంటే కూడా డబ్బులు లేవు మా దగ్గర,
ఇంకా అందరూ కూడా. అదేమ్మా అదేమ్మా.
ఇప్పుడు నుంచి రూములకి వెళ్ళిపోదాం అంటే కూడా లేదు.
ఏ డబ్బులు లేకుండా అయిపోయింది.
ఇప్పుడేమో పెరుగుద్ది అంటున్నారు.
ఇక్కడ ఈ కాలనీ అందరి పరిస్థితి అంతేనా? బట్టలు అంతే కదా, బట్టలన్నీ కొట్టుకుపోయినాయి.
అంతేనన్నా. మంచం,
కరెంట్ లేదు. ఆ పసి బాబుని వేసుకుని ఇక్కడే ఉంటున్నాం,
కూలరు, ఫ్రిడ్జ్
కరెంటు కూడా లేదు.
చిన్న బాబుని వేసుకుని ఇక్కడే ఉంటున్నాం.
ఓకే
అది కూడా రాత్రి అంతా కడుక్కున్నాం.
ఓకే.
కడుక్కొని ట్యాంక్ వచ్చి
ఒకటే ఐదుగురు ఇల్లు వాళ్ళు ఎక్కడే ఉన్నారు. ఐదుగురు
ఐదుగురు ఇల్లు ఇక్కడ ఉన్నారు. మరి ఎక్కడ కూడా నీళ్లు వచ్చాయి కదా, ఎక్కడి వరకు వచ్చి ఉంటాయి?
మా కూలీలు
చాలు రోడ్డు మీద వెళ్ళాలి.
ఇక్కడ ఇక్కడ ఇంత దాకా వచ్చినాయండి.
ఆ హైట్ వరకు నీళ్లు వచ్చాయి.
ఈ హైట్ దాకా
సో మరి మీరు ఎక్కడ ఉన్నారు? పైకి వెళ్ళారా?
పైన పైన ఉన్నాం.
పైన, ఈ పైన ఉన్నాం,
ఈ పైన ఉన్నారు.
ఆటోలు ఉన్నాయి కదా డౌన్ దగ్గర కదా.
ఆటోలో పడుకున్నాం అంతే.
ఆటోలో ఉన్నారు. నాకు అయితే 2 నెలల బాబే, నాకు
ఈమె
అవునా?
నలుగురు పిల్లలు, నాకు
డెలివరీ అయింది
ఎక్కడున్నాడు మరి ఇప్పుడు బాబు?
అందరూ రోడ్డు మీద ఉన్నాం.
ఇక్కడే బాబు బాబు బచ్చ
ఇప్పుడేమో అక్కడ ఉన్నారు
2 నెలలతో
బాబా
ఇప్పుడు.
2 నెలల బాబుతో పాటు రోడ్డు మీద ఉన్నారు.
రోడ్డు మీద ఉన్నాం.
అయ్యో.
ఇక్కడ ఉన్నాడు బాబు,
తెమ్మంటే తెస్తాను.
వద్దులే వద్దులే. అంటే అసలు మీకేం కావాలి? పిల్లలకు బట్టలు కావాలి, మీ అందరికి బట్టలు కావాలి. సో ఫుడ్ ఇస్తున్నారు కానీ బట్టలు రావట్లేదు.
మాకేదో సాయం చేయండి,
ఏం లేదు,
ఓకే,
బట్టలు లేదు, అసలు ఏం లేదు, కరెంట్ లేదు, పోయింది.
ఏదో సాయం చేయండి సార్, మాకు ఏదో సాయం చేయండి, మీరు పుణ్యం అవుతుంది.
సరే సరే అమ్మా. సరే అమ్మా. కరెంట్ అంటే గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వాలి, కరెంట్ మన దగ్గర ఉండదు.
ఆదాయం లేకుండా పోయింది, అసలు ఏమి లేదు మాకు.
సరే అమ్మా.
నాకైతే ఇల్లు ఆయనకి కాదు, ఆయనకి నాకు మా మాయ ఆధారం, ఇద్దరికి ఇల్లు లేకుండా పోయారు.
అయ్యో.
ఏం లేవు, బట్టలు కూడా లేవు, వేసుకోవడానికి బట్టలు లేవు, తినడానికి తిండి ఏదో అడిగితే ఇస్తే తీసుకుంటున్నాం, లేకపోతే లేదు.
అదే తిండి అంటే పెట్టేంత పెడతారు, వాళ్ళు ఇల్లు తీసుకొస్తున్నారు, వాటర్ బాటిల్ ఇస్తున్నారు, ఫుడ్
తిండి తింటున్నారు సార్ మాకు.
అవును అవునన్నా,
ఇస్తున్నారు, కానీ బట్టలకు మాత్రం ఎవరు తీసుకొచ్చి ఇవ్వట్లేదు.
లేదు.
ప్లస్ మీ కరెంట్ అనేది గవర్నమెంట్ ఇవ్వాలి, మేబీ ఇస్తారేమో,
అది అబ్బాయికి 5 రోజుల నుంచి బట్టలు
అవును
అప్డేట్ చేస్తారు.
లేవు అబ్బాయి.
ఇస్తానని చెప్పారు, ఇవాళ కూడా ఇస్తానన్నారు,
అదే
నిన్న జగన్ గారు మాట్లాడినప్పుడు కూడా అదే చెప్పాం.
సేమ్ ఇదే చెప్తారు. అదేలేండి, ఎక్కడైనా మీ సమస్యలు చెప్తారు.
అన్ని నీళ్ళల్లో
కొట్టుకుపోయింది. సరే అమ్మా, సరే.
ఏదో సాయం చేయండి మీరు.
సరే అమ్మా. నేను ఇప్పుడు సింగ్ నగర్ బ్రిడ్జి మీద ఉన్నాను, సింగ్ నగర్ వంతెన మీద ఉన్నాను అనమాట. చూడొచ్చు మీరు, ఇది మధ్యలో కనిపిస్తుంది చూసారా, ఇది బుడమేరు కాలువ, ఇది బుడమేరు. సో అటువైపు ఉంది చూసారా, అదంతా కూడా ఆర్ఆర్పేట, రాజరాజేశ్వరపేట. ఇది సింగ్ నగర్, ఇదంతా సింగ్ నగర్. సో మొన్న ఈ మధ్యలో ఉన్న ఈ బుడమేరు ఇది పొంగడం వలన అటువైపు చూడండి, బుడమేరు గట్టు మీద చూసారా ఇల్లు ఉన్నాయి, ఆ గట్టు మీద ఇల్లు కట్టుకున్నారు, ఆ ఎఫెక్ట్ ఒకటి. దాంతోపాటు కాలువ ప్రవహించడానికి సరైన దారి లేదు, కాలువ కుచించకపోయింది, కాలువ ఒడ్డునే ఇల్లు కట్టారు. ఇలా అంటే ఇవన్నీ చెప్పే కొద్దీ చాలా సబ్జెక్ట్ అవుద్దిలే కానీ, సో ఓవరాల్గా వ్యూ చూపించడానికి వచ్చాను. ఓవరాల్ వ్యూ చూడండి ఒకసారి. ఇదిగోండి, సింగ్ నగర్ ఏరియాలో ఇంకా వాటర్ ఉన్నాయి. ఈరోజు 5వ తేదీ, సెప్టెంబర్ 5వ తేదీ సాయంత్రం 6 గంటలు అయింది, ఇప్పుడు 5:30 అయింది. సో నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. సో స్టిల్ ఇంకా కూడా అక్కడక్కడ వాటర్ ఉన్నాయి. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు అందుబాటులో ఉన్నారు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఈ వాటర్ వలన, అంటే మీకు అనిపించవచ్చు ఏముందన్నా 4 రోజుల కింద ఉన్న వాటర్తో పోలిస్తే ఇప్పుడు తక్కువే కదా వాటర్ అనిపించవచ్చు. తక్కువే కానీ ఈ వాటరు విపరీతమైన స్మెల్ వస్తుందన్నమాట, దుర్వాసన. సో దీని వలన ఖచ్చితంగా ఇన్ఫెక్షన్స్ కానీ వైరల్ ఫీవర్స్ కానీ అట్లాంటివి ఎక్కువ వస్తున్నాయి. సో అంటే 4 రోజుల పాటు 5 రోజుల పాటు వాటర్ ఒకే చోట నిల్వ ఉండేసరికి ఇన్ఫెక్షన్స్ అవి వస్తున్నాయి.